హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ ఎపిసోడ్ రివ్యూ అండ్ లైవ్ స్ట్రీమ్లో ఏం జరిగింది, మొత్తం ఫన్నే జరిగింది ఇవాళ. ఎందుకంటే ఇవాళ లైవ్ స్ట్రీమ్లో ఎలాంటి టాస్క్ లేదు కాబట్టి ప్రశాంతంగా వండుకొని తినేసి మంచిగా రెడీ అయ్యి మొత్తం కామెడీ కామెడీగా ఎంటర్టైన్గా చేసుకున్నారు. అదేవిధంగా కొన్ని అలకలు కూడా ఎక్కువగానే జరిగాయి ఈరోజు. విష్ణుప్రియ అండ్ కిరాక్ సీత మధ్య అలకలు జరిగినాయి. అదేవిధంగా నిఖిల్కి సోనియాకి అండ్ నిఖిల్కి కిరాక్ సీతకి అండ్ నిఖిల్కి మణికంఠకి మొత్తం నిఖిల్ తోటి అలుగుళ్ళే ఉన్నాయి ఇవాళ. మరి ఎందుకు జరిగినాయి ఏంది అనేది తెలుసుకుందాం. అదేవిధంగా విష్ణుప్రియ మరి ఎవరికి లైన్ వేస్తుంది, ఏంటి, ఎవరిని నొప్పియడం కోసం ఈ మాటలు చెప్పింది, అంటే ఫన్ కోసం చెప్పింది అనేది చూద్దాం. అదేవిధంగా ప్రేరణ అండ్ యష్మి మధ్య జరిగినటువంటి ఫన్నీ కన్వర్జేషన్ ఏంటి అనేది కూడా చూద్దాం. అదేవిధంగా ఆదిత్య అంటే అభయ్ క్లాన్ వాళ్ళందరూ కూడా నైట్ టాస్క్ అయిపోయిన తర్వాత బిగ్ బాస్ అనౌన్స్మెంట్ వస్తుంది, వార్నింగ్ ఇస్తారు. అభయ్ని టీం నుంచి క్లాన్ చీఫ్గా తొలగిస్తున్నాడు అయితే ప్రకటించారు. క్లాన్ చీఫ్గా తొలగించిన తర్వాత అభయ్ క్లాన్లో అంటే కాంతారా క్లాన్లో ఒక ముగ్గురు సభ్యులని కంటెస్టెంట్స్గా తీసుకు తీసుకుంటామని అయితే చెప్పడం జరిగింది. ఇదంతా జరిగిన తర్వాత వెళ్ళి నైట్ వాళ్ళు చేసుకున్నటువంటి కామెడీ ఏంటి అనేది చూద్దాం. అయితే అభయ్ టీం వాళ్ళు నిన్న అయిపోయిన తర్వాత బిగ్ బాస్ అనౌన్స్మెంట్ వస్తుంది. అభయ్ కొంచెం బిగ్ బాస్ ఏం బాస్ బయాసుడు బాస్ అది ఇది అన్నట్టుగా కొన్ని ఎక్కువగా అంటే బిగ్ బాస్ అంటాడు, ఆయనకు మనసుకు నచ్చినట్టుగా అనడం జరుగుతుంది. దాన్ని సీరియస్గా తీసుకొని బిగ్ బాస్ అయితే అనౌన్స్ చేస్తాడు. అందరినీ టాస్క్ అయిపోయిన తర్వాత రమ్మని చెప్పేసి లైన్గా గ్రౌండ్లో నిలబెట్టేసి డోర్స్ ఓపెన్ చేసి అడుగుతాడు, మీరు బిగ్ బాస్ రూల్స్కి అనుగుణంగా ఉంటానంటే ఇక్కడ ఉండండి, లేదంటే వెళ్ళిపోవచ్చు అని అయితే గేట్స్ ఓపెన్ చేసినాడు. ఓపెన్ చేసినప్పుడు అందరు చూస్తారు, కొంతమంది అభయ్ వైపు చూస్తారు, అభయ్ నువ్వే కదరా బిగ్ బాస్ నేను ఏది పడితే అది మాట్లాడినావు అన్నట్టుగా చూస్తారు. ఒక దశలో సోనియా అభయ్ దగ్గరికి వచ్చి, అరే అభయ్ సారీ అడుగురా బిగ్ బాస్ని అని అయితే చెప్తుంది. అభయ్ ఏ ఎందుకు నేనెందుకు అడుగుతా, ఆల్రెడీ చెప్పేసిన బిగ్ బాస్ కెమెరాస్ దగ్గరికి వెళ్ళి సారీ చెప్పిన అంటాడు అనమాట. దాని తర్వాతకి గేట్లు అలాగా ఓపెన్ చేసి ఉంటాయి కాబట్టి నిఖిల్ అంటారు, నిఖిల్ క్లాన్ చీఫ్గా ఉన్నాడు కాబట్టి నిఖిల్ చెప్తాడు, అందరం కలిసి అపాలజీ అడుగుదాం బిగ్ బాస్ అని చెప్పేసి అందరు కలిసి అపాలజీ అడుగుతారు. తర్వాతకి బిగ్ బాస్ చెప్తాడు, మీరు బిగ్ బాస్ రూల్స్కి కట్టుబడి ఇక్కడ ఉంటేనే ఉండండి, లేదంటే వెళ్ళిపోండి. మీరు అలా ఈ రూల్స్కి ఉంటాము కట్టుబడి అంటేనే ఆ గేట్స్ క్లోజ్ అవుతాయి, లేదంటే మీరు వెళ్ళిపోయే వరకు ఆ గేట్స్ క్లోజ్ చేయను అని అయితే బిగ్ బాస్ అనౌన్స్ చేస్తారు. చేస్తే అందరూ అపాలజీ అడుగుతారు, మేము బిగ్ బాస్ రూల్స్కి కట్టుబడి ఉంటాం, మీరు పెట్టేటువంటి టాస్కుల్లో రూల్స్ను కూడా బ్రేక్ చేయం అని అయితే అందరూ అందరూ చెప్తారు. ఆ విధంగా చెప్పిన తర్వాత గేట్స్ అయితే క్లోజ్ అవుతాయి. తర్వాతకి ఎటు అటు వెళ్తారు. bigg boss ఇంకోటి ఏం చెప్తాడంటే ఆల్రెడీ కంతారా క్లాన్ నుంచి అయితే ముగ్గురు కంటెస్టెంట్లు అంటారుగా, వీళ్ళందరూ కాంతారా టీం వాళ్ళందరూ కూడా ఒకటే బెడ్రూమ్ ఉంటారు కాబట్టి వెళ్ళి బాగా ఫన్నీ ఫన్నీగా చేసుకుంటారు అనమాట. మణికంఠ మణిక అంటే yashmi చెప్తుంది, నేను క్లాన్ కంటెస్టెంట్గా నేను పోటీ చేయను అని చెప్తుంది. ఆదిత్య గారు కూడా నేను క్లాన్ కంటెండర్గా పోటీ చేయనని తను కూడా చెప్తాడనమాట. చెప్పిన తర్వాత ఎట్లాగూ అభయ్ నువ్వు ఆల్రెడీ చీఫ్గా ఫెయిల్ అయినావు కాబట్టి నువ్వు కంటెంటర్గా కూడా క్లాన్ కంటెంటర్గా కూడా నువ్వు పోటీ చేయడానికి అనర్హుడి అని చెప్పగానే వీళ్ళు ముగ్గురు పక్కకు తప్పుకుంటారు. ఇక ఉన్న రిమైనింగ్ ముగ్గురు ఎవరు, నబీలు అండ్ ప్రేరణ, అదేవిధంగా మణికంఠ, వీళ్ళ ముగ్గురు కంటెండర్గా కాంతారా టీం నుంచి ఉంటారనమాట. వీళ్ళు బెడ్రూమ్కి వెళ్ళిన తర్వాత వీళ్ళ మధ్య జరిగే కన్వర్జేషన్ ఫన్నీగా జరుగుతుంది. ఎలా అంటే, అరే మణి మరి నువ్వు చీఫ్ అయినావు అనుకోరా కాంతారా టీంకి, ఏం చేస్తావురా ఏంటి మరి ఏంటంటే, ఏదైనా వర్క్ చేస్తావా లేకపోతే మా చేత చేపిస్తావా, లేదంటే నాకు స్పేస్ కావాలని చెప్పేసి ఎక్కడికైనా ఒక మూలకి వెళ్ళిపోయి నిలబడి నాకు స్పేస్ కావాలని అంటావారా ఏంటంటే, అంటే లేదు లేదు అలా ఏం చేయను, ఏం లేదు, మనం టాస్క్లు bigg boss పెట్టే టాస్కులు గెలవాల్సిన అవసరం లేదు, bigg boss పెట్టే టాస్కులు గెలవాల్సిన అవసరం లేదు, అలా ఓడిపోయినా పర్వాలేదు, మనకి ఎలాంటి ఫుడ్ పంపినా పర్లేదు, కానీ ఒకటే హాఫ్ అన్ అవర్, ఒక్క హాఫ్ అన్ అవర్ కాక నైట్ టైం నాకు మీరు కోఆపరేట్ చేసినట్టయితే, ఆల్రెడీ మనం గెలవలేదంటే పక్క టీం గెలిచినట్టే కదా, పక్క క్లాన్ గెలిచినట్టేగా, వాళ్ళకి వచ్చిన సరుకులన్నింటినీ ఒక హాఫ్ అన్ అవర్ వదిలేస్తే నాకు మీరు సహకరిస్తే పోయి ఆ సరుకులు మొత్తం తెచ్చేసుకుందాం, మనమే అనుకుని తిందాం అని చెప్తే ఆదిత్య గారు అంటారు, అంటే bigg boss చెప్పేటువంటి టాస్క్లు ఆడొద్దు కానీ నువ్వు క్లాన్ చీఫ్గా ఉన్నటువంటి నువ్వు చెప్పే టాస్కులు మాత్రం ఆడాలని అన్నట్టుగా అయితే అందరు నవ్వుకుంటారు. ఈ విధంగా ఫన్నీగా జరుగుతుంది అనమాట. తర్వాతకి నైటు నిన్న నైట్ ఇంతవరకు జరిగింది. ఇవాళ morning jam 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 జజ్జనక అనే సాంగ్ తోటి అయితే స్టార్ట్ అవుతుంది. bigg boss హౌస్ లేవడం జరుగుతుంది. లేచిన తర్వాత బ్రషింగ్ అంతా అయిపోతుంది. తర్వాత బ్రేక్ఫాస్ట్ ఎవరు కాల్ చేసుకుంటారు తెలుసు కదా, daily Kantara clan one hour and Shakti clan one hour వాళ్ళు కుక్ చేసుకోవాలని అయితే ఫిక్స్ అవుతారు. ఎందుకంటే ఫోర్టీన్ అవర్స్ ఇచ్చారు కాబట్టి గ్యాస్ కనెక్షన్ అంటే ఆ టైం మాత్రం యూజ్ చేసుకోవాలి కుకింగ్ అన్నారు కాబట్టి ఆ విధంగా స్టార్ట్ అవుతుంది. స్టార్ట్ అయిన తర్వాత శక్తి టీం వాళ్ళైతే వచ్చి బ్రెడ్ ఆమ్లెట్ చేసుకుందాం బ్రేక్ఫాస్ట్ అయితే వాళ్ళు చేసుకుంటుంటారు. ఇక్కడ సీత వచ్చేసి బ్రెడ్ ఆమ్లెట్లు ఎగ్స్ ఒక బౌల్ తీసుకొని మొత్తం కొట్టి దాంట్లో కారం, సాల్ట్ అండ్ దానికి సంబంధించిన ఇంగ్రీడియంట్స్ మిగతా వేసి బాగా కలిపేసి తర్వాత ఒక స్పూన్ పెట్టి దా బౌల్ నుంచి కొంచెం తీసుకొని చేతులు వేసుకొని అని నాకేస్తుంది. ఒక్కసారిగా షాక్ ఆడున్నారు విష్ణుప్రియ వీళ్ళు మీకు కొంతమంది ఉంటారు అక్కడ. ఒక అదేంటే ఎగ్గు పచ్చి ఎగ్గుని నాకు టేస్ట్ చేస్తున్నావు అంటే మరి టేస్ట్ చేయాలి కదా, కారం సాల్ట్ ఇంగ్రీడియంట్స్ మసాలాలు కరెక్ట్ సరిపోయిన లేదు ఎట్లా తెలుస్తుంది అని అంటది. అందరూ అరే ఇట్లాంటిది ఎప్పుడు చూడలేదు మేము, అసలు కూరగాయల కంటే కూరగాయలైనా నాన్ వెజ్ అయినా ఉడికిన తర్వాత అప్పుడు లాస్ట్ మధ్యలో చెక్ చేసుకొని ఏదైనా సరిపోకపోతే వేస్తారు కదా అంటే, లేదు లేదు ఇది బ్రెడ్ ఆమ్లెట్ కాబట్టి ముందే చెక్ చేయాలి, అలా అయితేనే మంచి టేస్ట్ వస్తుందని చెప్తుంది. ఈ విధంగా ఇవాళ ఇది ఒక ఫన్నీ ఇన్సిడెంట్. ఎగ్గు పచ్చి ఎగ్గుని అవన్నీ ఇంగ్రీడియంట్స్ కలిపి నాలుక వేసుకుని నాకు టేస్ట్ చేసి చేసింది సీత, కిరాక్ సీత. ఇంకొక విషయం, అప్పుడే కొద్దిసేపు అయిన తర్వాత అభయ్ వస్తాడు. అటువైపు వచ్చి అభయ్ వచ్చి ఏమడుగుతాడంటే, సీత నీకు స్క్రీన్ నేమ్ అంట కదా ఇది సీత అనే పేరు, మరి అసలు పేరు ఏంటి నీ పేరు అని అడుగుతాడు. అడిగినప్పుడు సీత ఇట్లా చెప్పాలి వద్దన్నట్టు చూస్తుంటే పక్కన విష్ణు ఉండి పర్వాలేదు చెప్పే ఏమవుతుంది నీ అసలు పేరు చెప్పు ఏమవుతుంది అంటే చెప్తుంది అనమాట. సుప్రజ అసలు పేరు, కిరాక్ సీత అసలు పేరు సుప్రజ అంట తను చెప్తుంది. సుప్రజ సుప్రజ యాదవ్ అని అయితే చెప్తుంది అనమాట తను. ఆ విధంగా అక్కడ కన్వర్జేషన్ కన్వర్జేషన్ అయిపోతుంది. ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ వాళ్ళు కాంతారా టీం వాళ్ళు వచ్చి వాళ్ళు కుక్ చేసుకుంటారు. ఈ విధంగా కుకింగ్ టైం అయిపోతుంది. నెక్స్ట్ ఇక సోనియా అండ్ ఈ బిగ్ బాస్ అనౌన్స్మెంట్లో ఏం చెప్తారంటే, రెడ్ ఎగ్ నిన్న జరిగినటువంటి ఎగ్గు టాస్క్లో, అదే ప్రభావతి టూ పాయింట్ ఓ టాస్క్లో egg red egg red egg ఒక గ్యాదర్ చేసి రెడ్ ఎగ్ ఎవరి దగ్గర ఉందని అడుగుతారు అనమాట. అందరినీ చైర్స్లో కూర్చోబెట్టి అడుగుతారుగా, గ్యాదర్ చేసి అలా అడిగినప్పుడు ఏ టీం వాళ్ళ దగ్గర ఉంది రెడ్ ఎగ్ అని అడిగితే అప్పుడు శక్తి టీం వాళ్ళైతే మా దగ్గర ఉందని చెప్తారు. ఆ ఎగ్గు ఎవరి దగ్గర ఉందంటే నైనిక దగ్గర ఆమె దాబెట్టుకుంటుంది. చూపి ఏంటంటే తను తీసి చూపించి వాళ్ళ చీఫ్కి ఇస్తుంది. చీఫ్ ఎవరు? మన నిఖిల్. నిఖిల్ తీసుకొని, మరి నిఖిల్ ఎవరికి ఇవ్వాలనుకుంటున్నావు నువ్వు, ఎందుకంటే ఈ రెడ్ నువ్వు ఈ రెడ్ ఎగ్గు నువ్వు ఎవరికి ఇస్తే వాళ్ళు శక్తి టీం నుంచి ఒక కంటెస్ట్ కంటెండర్గా వాళ్ళు ఎన్నికవుతారు నెక్స్ట్ చీఫ్ కోసం అంటే, సర్లే అతను తీసుకెళ్ళి సోనియాకి ఇస్తాడు. సోనియాకి ఎందుకు ఇస్తాడు అంటే దీని బ్యాక్ డ్రాప్లో జరుగుతుంది అన్నమాట. సోనియా సోనియా అంటే ఎందుకు జరుగుతుంది సోనియాకి నిఖిల్కి మధ్య గొడవ ఇవాళ అంటే, వాళ్ళ శక్తి టీం వాళ్ళందరూ కూడా బ్రెడ్ ఆమ్లెట్ అది చేసుకున్నారు కదా, అయితే సోనియా ఆ బ్రెడ్ ఆమ్లెట్ ఇవి తిన్నదంట. ఆమెకి నాకు నార్మల్ రైస్లో ఎగ్ ఫ్రైడ్ రైస్ లాగా ఎగ్ ఫ్రైడ్ రైస్ లాగా చేసుకుని తింటా అని ఆమె కోసం తయారు చేసుకుంటుంది. తయారు చేసుకుని పక్కకు పెడుతుంది. ఈ మెట్లను వెళ్ళి ఫ్రెష్ అయ్యి స్నానాలు అయ్యి చేసే వరకులా మిగతా వాళ్ళు డైలీ రోజు నిఖిలు అందరినీ వాళ్ళ క్లాన్ వాళ్ళని పిలిచి కూర్చోబెట్టి తింటారంట. అయితే ఇవాళ ఏం జరిగిందంటే ఎవరి వర్క్లో వాళ్ళు ఉండిపోయారు. ఉండిపోయి ఇవాళ ఏం టాస్కులు లేవు కాబట్టి అందరు కొంచెం లేజీగా కొంచెం వాళ్ళకి నచ్చినట్టుగా వెళ్ళి స్నానాలు చేసి రెడీ అవుతూ అనమాట. ఆ టైంలో ఎవరు అందరు కలిసి వాళ్ళు క్లా శక్తి క్లాన్ వాళ్ళు కలిసి తిన్నారు కానీ సోనియా అని పిలవలేదట. సోనియా అది అలిగిందనమాట. అలిగి అందరిని పిలుస్తాడు కదా వీడు, ఈ సత్యపూస, సత్యపూస అని పేరు పెట్టి సత్యపూస అందరిని పిలిచి క్లాన్ అందరిని పిలిచి అందరు తిన్న తర్వాత ఉండి నిలబడి వాళ్ళకి వీళ్ళకి అందరికి పెట్టి అందరు తిని అయిపోయిన తర్వాత ఈయన మొత్తం నిలబడి తిరుక్కుంటూ తింటాడుగా హాల్ మొత్తం అన్నట్టుగా అయితే చెప్పి తను అలుగుతుంది. తర్వాతకి విష్ణుప్రియ కనుక చూసి అరే ఏంటి ఇవాళ సోనియా గారు తినలేదు ఏందని చెప్పి పోయి అడిగితే తను రెస్పాండ్ అవుదేమోలే, మనం నిఖిల్గా చెప్పి నిఖిల్ చేత పంపిద్దాం అంటే నిఖిల్ చెప్తారు తినలేదు సోనియా అంటే, నిఖిల్ అవునా ఇప్పటిదాకా ఏం చేసింది తినలేదా అనేసి లంచ్ టైం అవుతుంది, అప్పటికే బ్రేక్ఫాస్ట్ అయిపోతుంది, లంచ్ కూడా టైం అవుతుంది. వెళ్ళి అడిగితే అప్పుడు సీరియస్గా చూసి నువ్వు తినటానికి పోయినప్పుడు పిలవాలి కానీ అంత తిని అయిపోయారు ఇప్పుడు పిలుస్తావు అన్నట్టుగా సీరియస్గా తను వెళ్ళిపోతుంది. ఆ మెయిన్ కారణం ఏంటంటే అతను తను ఫీల్ అవ్వడానికి నేను bread omelette and paneer curry, ఆలుగడ్డ ఫ్రై కర్రీ ఇవి తిన్నాను తెలుసు కదా, తెలిసే నేను రైస్ అండ్ ఎగ్స్ అంటే ఎగ్ బుర్జ టైప్ చేసి దాన్ని fried rice egg fried rice లాగా చేసుకుని అది తిందాం అనుకున్నాను. కానీ తీరా చూసి ఆడికి పోయేసరికల్లా అందరూ టేస్ట్ బాగుంది టేస్ట్ బాగుంది తలా ఇంత వేసుకున్నట్ట వండింది ఆ మొక్క మొక్క కోసం. కానీ వీళ్ళు తలా కొంచెం వేసుకునేసరికల్లా అలా గింతే మిగిలింది. గింత మిగిలేసరికల్లా బౌల్లో చూసుకుని అరే అంతా అయిపోయింది, నేను గింత కోసం నేను ఎంత దూరం వచ్చింది బిగ్ బాస్కి అని ఫీల్ అయ్యి పోయి కాసేపు పక్కన కూర్చొని ఒంటరిగా మాట్లాడుకుంది. లైవ్లో తను మాట్లాడినదంతా కొద్దిగా బయటగా అంటే వినిపించింది, లైవ్లో కూడా బిగ్ బాస్ చూపించారు. తను వెళ్ళి ఏమని చెప్పుకుందంటే ఇంత దూరం ఇంత బతుకు బతికి ఇంత దూరం వచ్చి ఇంటి దగ్గర ఎలా తినేవాడిని ఏంటి అని అవన్నీ గుర్తు చేసుకుని సరే సరే ఓకేలే ఇక్కడ దీని మీద మనం గొడవ పడితే ఏం బాగుంటుంది అనేసి మళ్ళీ రియలైజ్ అయ్యి వచ్చేసి ఇక ఎలా ఉండేదని అదే తీసుకొని అదేవిధంగా వాళ్ళు చేసుకున్నటువంటి రోటీలు అంటే చపాతీ అవి ఉంటే అవి కొద్దిగా కర్రీ పన్నీరు ఏదో వేసుకుని అడ్జస్ట్ అయ్యి తినేసింది అనమాట. తినేసిన తర్వాత అట్లా నడిచిపోయింది. తర్వాతకి ఇక బిగ్ బాస్ ఎవరికి ఇస్తామంటే తనకి ఇస్తా అన్నాడు. అంటే వీళ్ళకి మళ్ళీ బిగ్ బాస్ గ్యాదర్ చేసి ఏం చెప్పిండు, ఇప్పుడు కాంతారా టీం నుంచి కంటెస్టెంట్లుగా చీఫ్ కంటెస్టెంట్గా కంటెండర్లుగా ఎన్నుకోవడానికి అయితే మీరు అనర్హులు, ఎందుకంటే మీ టీం వాళ్ళు ఎవరు కూడా సరిగ్గా పర్ఫామ్ చేయలేదు, అదేవిధంగా మీ చీఫ్ తన నోటికి వచ్చినట్లయితే బిగ్ బాస్ని ఇన్సల్ట్ చేశాడు, ఎక్కడ కూడా మీరు ఆ క్లాన్లో ఉన్న మెంబర్స్ ఎవరు కూడా మీరు దాన్ని అపోజ్ చేయలే, తను ఎందుకు అంటున్న వాళ్ళు అనేది ఎవరు చేయలేదు, కాబట్టి మీరు ఈసారి కాంతారా టీం నుంచి పోటీ చేయడానికి అనర్హులు, కంటెండర్లుగా పోటీ చేయడానికి అనర్హులు అని ప్రకటించండి. బాంబు పేల్చిండు అనమాట. కాంతారా టీంకి పెద్ద షాక్ ఇది. ఎందుకంటే మణికంఠ, ప్రేరణ అండ్ నబీల్ వీళ్ళ ముగ్గురు చాలా ప్లాన్ చేసుకున్నారు. మెయిన్గా మణికంఠ బాగా డిసప్పాయింట్ అయింది. మణికంఠ ఏంటంటే ఖచ్చితంగా నేను చీఫ్ అవ్వాల్సిందే, ఒక్క వీక్ అన్న నేను నామినేషన్ ఉండకుండా సేవ్ అవుతా, కొంచెం రిలాక్స్గా ఉండొచ్చు రా బాబు అన్నట్టుగా అయితే తను చాలా ఫీల్ అయిపోయాడు. నేను చీఫ్ అవుతా చీఫ్ అవుతా, అట్లా చేయాలి ఇట్లా చేయాలి, ఏమైనా గొడవలు అయితే ఎట్లా వీళ్ళని ఫ్రెండ్స్ లాగా ఎట్లా గ్యాదర్ చేసి ఉంచాలి, హౌస్లో ఎలాంటి గొడవలు లేకుండా మంచిగా ఫ్రెండ్షిప్గా కలిసిపోతూ ముందుకు తీసుకెళ్ళాలని అయితే తను చాలా ప్లాన్ చేసుకుంటాడు. ఇదంతా బిగ్ బాస్ పిలిచి గ్యాదర్ చేసి అనౌన్స్ చేసే లోపల ఒక్కసారిగా కాంతారా టీంకి షాక్ అనమాట. కంటెండర్లు మరిగా అవుతున్న శక్తి టీం నుంచి ఎవరెవరు కంటెండర్లు అంటే ఆల్రెడీ చీఫ్గా ఉన్నటువంటి నిఖిల్ ఒక కంటెండర్గా ఉంటారు, ఇంకొకటి మన రెడ్ ఎగ్ ఇచ్చినటువంటి సోనియా కంటెండర్గా, వీళ్ళిద్దరికి కలిపి ఒక టాస్క్ పెడతారు. ఎలా అంటే బాల్స్ ఉంటాయి, మన టెన్నిస్ బాల్స్ ఉంటాయి కదా, టెన్నిస్ బాల్స్ ఒక కోర్టు గీసేసి ఒక సైడు మొత్తం బాల్స్ పెట్టి ఇక్కడ ప్లేట్ రెండు ప్లేట్లు చెక్కతోటి రెండు ప్లేట్లు పెట్టి ఇట్లా నడుము ఒక బెల్ట్ కట్టి దానిపైన ఉంచుతారన్నమాట. ఆ ప్లేట్లో ఇటొక బాలు ఇటొక ప్లేట్స్, మన రైస్ ప్లేట్ లాగానే ఉంటాయి ఆ ప్లేట్స్ అనమాట. ఈ ప్లేట్లో ఒక బాలు, ఈ ప్లేట్లో ఒక బాలు ఉండాలి. రెండు చేతులు రెండు కాళ్ళు కింద పెట్టి పాక్కుంటూ ఇలా వెళ్ళి అవతలే అవతలే అట్లనే కింద పడకుండా, కింద పడితే మళ్ళీ బ్యాక్ రావాలి, అట్లనే పాకుకుంటూనే రావాలి, మళ్ళీ లేచి నడుచుకుంటూ రావద్దు, పాకుకుంటూనే వచ్చి మళ్ళీ వేసుకొని మళ్ళీ రావాలి. ఆ విధంగా సోనియా మ్యాక్సిమం కొద్దిగా స్టార్టింగ్ తను కొద్దిగా రెండు అడుగులు రెండు స్టెప్లు వేసేసరికి అది కింద పడిపోతుంది, మళ్ళీ వస్తుంది చిన్నగా. నిఖిల్ మాత్రం ఒక్కసారి కూడా కింద పడలే, ఏదో ఒకసారి పడట్టుంది. కానీ నిఖిల్ చాలా జాగ్రత్తగా తీసుకెళ్ళి అయితే అతను చేసుకున్నాడు. మొత్తం ట్వెల్వ్ బాల్స్ అయితే నిఖిల్ అవతల పంపించడం జరిగింది. సోనియా వెల్ ట్రై చేసింది, చాలా బాగా ట్రై చేసింది. తను కూడా ఫస్ట్ కొద్దిగా తడబాటైంది, కానీ తర్వాతకి ఒకసారి పోయేసరికి తనకే అర్థమైంది, కొంచెం సెట్ అయ్యి బాగానే క్లియర్ చేసింది. ఫైనల్గా విన్నరు నిఖిల్ విన్నర్ అయ్యారు అనమాట. ఈసారి శక్తి టీం చీఫ్ నిఖిల్ అయితే ఎన్నుకుండు. మరి కాంతార టీంకి ఎవరు చీఫ్గా ఉంటారు ఏంది, మరి వాళ్ళది అంతేనా, వాళ్ళకి ఎవరు వస్తారు కొత్తగా ఏంది, లేదంటే రేపు సండే రోజు ఎవరైనా కొత్తగా మన వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఉంటుందా, వాళ్ళని ఎవరైనా పెడతారా ఏంటి, మరి వీళ్ళకి నాగార్జున గారు మాట్లాడిన తర్వాత ఏం చేస్తారనేది అయితే చూడాలి చూడాలి. కాంతార టీంకి అయితే ప్రస్తుతానికి ఏ చీఫ్ లేడు. శక్తి టీంకి శక్తి క్లాన్కి అయితే సేమ్ నిఖిలే మళ్ళీ ఎన్నికవడం జరిగిందనమాట. ఈ విధంగా ఈ రోజు టాస్క్ అయితే కంప్లీట్ అయింది. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.